Friends, welcome to అత్తమ్మ రుచులు. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ biryani అయితే చేశారు. ఇక biryani అయితే వంట మాస్టర్ చేసిన biryani సూపర్ ఉందబ్బా. ఇక పావు కేజీ ఉల్లిపాయలు అయితే పొడవుగా కోసుకొని వాటిని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఇక biryani సామాన్లు అయితే వేసుకోవాలి. biryani సామాన్లు ఆకు మొత్తం biryani సామాన్లన్నీ కూడా వేసుకోవాలి. ఇక biryani సామాన్లన్నీ వేసుకొని జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఒక పావు కేజీ జీడిపప్పు అయితే వేసుకోవాలి. పావు కేజీ జీడిపప్పు వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా మంచి కొద్ది కలర్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఇక వంట మాస్టర్ అయితే సూపర్ చేస్తారు అసలు biryani. ఇక అయితే మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువే వేయాలి, ఎందుకంటే ఇక మసాలా ఏముండదు కాబట్టి, కారం వేయం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ అయితే వేశారు. ఇక biryani కూడా ఎక్కువే వేస్తున్నారు అనుకోండి. ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఎక్కువ మోతాదులో వేసి ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు కూడా బాగా కలపాలి. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఈ పచ్చి వాసన పోయిద్ది అనమాట. ఇది మొత్తం కూడా బాగా కలిస్తే ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక అడుగు పట్టకుండా ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే అటువైపు అయితే ఎగ్ ఫ్రై వేస్తున్నారు. ఇక ఇటువైపు అయితే biryani. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక అడుగు పట్టకుండా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇక టమాటాలు ఒక పావు కేజీ టమాటాలు పొడవుగా కోసుకొని, క్యారెట్ ఒక 4 క్యారెట్లు సన్నగా పొడవుగా అయితే కోసుకోవాలి. కోసుకొని వీటిని మొత్తాన్ని కూడా మళ్ళీ ఈ ఉల్లిపాయల్లో వేసుకొని బాగా అయితే వేపాలి. ఇక వీటిని కూడా బాగా ఎర్రగా వచ్చే వరకు వేపాలి. వీటిని మొత్తాన్ని కూడా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక వీటిని మొత్తాన్ని అయితే బాగా కలుపుకొని వేపుతూ ఉండాలి. ఇక కింద అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మంట మొత్తం గిన్నె మొత్తం రావాలి ఇది. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపారు. ఇప్పుడు పచ్చిమిరకాయలు అయితే ఒక 5 పచ్చిమిరకాయలు అయితే పొడవుగా కోసి వేసుకోవాలి. ఇక వీటిని కూడా బాగా కలిపి వేపుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా ఎర్రగా వేగాయి. ఇక ఉప్పు అయితే సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే ఎసట్లో మనం చూసుకొని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఇక పెరుగు, కారం అయితే 2 స్పూన్లు కారం, ఎక్కువ అయితే అవసరం లేదు, 2 స్పూన్లు కారం వేసుకొని పెరుగు అయితే వేసుకోవాలి. ఒక అర లీటర్ పెరుగు అయితే వేశారు. అర లీటర్ పెరుగు వేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా అయితే కలపాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి కారం అయితే మరి యమ్మీ యమ్మీగా ఉండాలి కదా, స్పైసీగా, అందుకు కారం మాత్రం కొద్దిగా 2 స్పూన్లు అయితే వేశారు. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి, అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక వీటి మొత్తం కూడా బాగా వేగిపోయినాక ఇక నెక్స్ట్ అయితే వాటర్ అయితే పోయాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి అడుగు పట్టకుండా ఇక వంట మాస్టర్ వంట చేసి సూపర్ అయితే చేస్తారు. ఇక వెరైటీస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సూపర్ అయితే చేశారు, వెమ్మటెమ్మటే చేశారు. నాకైతే టైం లేక ఈరోజు పెట్టడం అయితే కుదిరింది. ఇక నెక్స్ట్ అయితే ఇక ఈయన కలుపుతానే ఉన్నారు, ఎందుకంటే అది మొత్తం కూడా బాగా వేగాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుతూ ఉండాలి. ఇక టమాటాలు ఇందాక వేసారుగా, అవి కూడా బాగా వేగిపోయినాయి. ఇక కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే పుదీనా వేశారు. ఇక పుదీనా వేసి ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర తెచ్చారు. ఒక కట్ట పుదీనా అయితే వేశారు. ఇక కొత్తిమీర అయితే కట్టలో సగం అయితే వేశారు. ఇక వేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక కలిపి చూసారు ఆయిల్ మొత్తం కూడా పైకి తేలేదు, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు వాటర్ అయితే పోయాలి. ఈ బకెట్తో వాటర్ అయితే పోస్తున్నారు, ఎందుకంటే రైస్ కూడా ఈ బకెట్తో తీసుకున్నారు. ఇక వాటర్ అయితే ఒక బకెట్ అయితే పోసారు. ఇది రెండో బకెట్. ఇక రెండో బకెట్ వాటర్ కూడా పోసేశారు. ఇక రెండో బకెట్ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే మూడో బకెట్ అయితే పోస్తున్నారు. ఇక మూడో బకెట్ వాటర్ కూడా సరిపోయినాయి. మూడో బకెట్ వాటర్ కూడా అయింది అని కొద్దిగా హెల్త్గా పోసారు. ఇక 3 బకెట్లు వాటర్ అయితే పోసారు. లెసన్స్ ఇది, ఈ లెసన్స్ చిన్న సీసా ఉంటుంది, తెచ్చి వేస్తే టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. ఇక అదంటే మనం డైలీ అయితే ఇంట్లో వాడం, భోజనాలు అయితే వాడాలి. ఇక అయితే మసాలా అయితే వేశారు, ఇంట్లో తయారు చేసి మసాలా వేశారు. ఇక రైస్ అయితే 2 బకెట్లు నిండా కాకుండా కొద్దిగా హెల్త్గా 2 బకెట్లు రైస్ అయితే నానబెట్టుకున్నారు. ఇక మెంతాకు అయితే వేశారు ఎసట్లో. ఇక మెంతాకు వేసి ఇక ఆల్రెడీ మనం కడుక్కున్న బియ్యాన్ని కూడా ఈ ఎసట్లో వేసేసారు. ఇక మంట అయితే సన్నగా వచ్చింది, కానీ కింద ఆ పైపు దగ్గర క్లాత్ గట్టిగా కడితే చక్క మంట 4 గిన్నె మొత్తం కూడా మంట అయితే వస్తుంది. ఇక మంట రావడం వల్ల రైస్ మొత్తం కూడా బాగా అయితే ఉడికిద్ది. ఇక రైస్ మొత్తం కూడా నీళ్ళు మొత్తం లాగేయాలి, ఇంకిపోయింది. ఇక ఇంకిపోయాక ఇక వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. ఇక పేపర్ అయితే పెట్టాలి, దాని మీద పేపర్ పెట్టి ప్లేట్ వేసి దాని మీద ఎత్తు బరువు అయితే పెట్టుకోవాలి. ఇక ఆల్రెడీ వండిన వేరే గిన్నె ఉంటే అదైతే పెట్టారు బరువు కోసం. ఇక స్పైసీ స్పైసీ biryani అయితే ready. Thank you so much friends.
Share and like.
Please.